హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. రాజమండ్రిలో ప్రైవేట్ బస్ బోల్తా ఘోర రోడ్డు ప్రమాదం అయితే జరిగిందండి. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. ప్రయాణికులతో నిండుగా ఉన్న ప్రైవేట్ ట్రావెల్ బస్సు రోడ్డుపై సాఫీగా వెళ్తుంది. బస్సులోని వారంతా నిశ్చింతగా నిద్రలో ఉన్నారు. ఇంతలో ఒక్కసారిగా భారీగా కుదుపు. ఏం జరిగిందో తెలుసుకునే లోపే బస్సు రోడ్డుపై పల్టీ కొడుతూ బోల్తా పడింది. బస్సులోని ప్రయాణికులంతా చిందరవందరగా పడిపోయారు. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో గురువారం తెల్లవారుజామున ఆ ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. రాజమండ్రి దివాన్ చెరువు హైవేపై ప్రయాణికులతో వెళ్తున్న ప్రైవేట్ బస్సు ఒక్కసారిగా బోల్తా పడింది. ప్రమాద సమయంలో బస్సులో 60 మందికి పైగా ప్రయాణికులు ఉన్నారు. ప్రమాదంలో కోమలి అనే మహిళ అక్కడికక్కడే మృతి చెందగా దాదాపు బస్సులోని ప్రయాణికులంతా తీవ్రంగా గాయపడ్డారు. వారిలో 28 మంది ప్రయాణికులు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. సమాచారం అందుకున్న రాజానగరం పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. వైజాగ్ నుంచి హైదరాబాద్ వెళ్తూ ఉండగా ఈ ప్రమాదం జరిగింది. దివాన్ చెరువు గామాన్ బ్రిడ్జ్ హైవేపై కావేరీ ట్రావెల్ బస్సు ఒక్కసారిగా బోల్తాపడి రోడ్డుపై పల్టీలు కొట్టింది. ఈ ప్రమాదంలో అక్కడికక్కడే మహిళ మృతి చెందగా మరో మహిళకు కాలు తెగిపోయింది. క్షతగాత్రులందరినీ రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా వైద్యులు చికిత్స అందిస్తున్నారు. అయితే ఇంత ప్రమాదం జరిగిన 50 మందికి పైగా ప్రయాణికులు, చిన్నారులు ప్రాణాలతో బయటపడడం విశేషం. రోడ్డుపై బస్సు అడ్డదిడ్డంగా పడిపోవడంతో ఆ మార్గంలో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. వెంటనే అప్రమత్తమైన పోలీసులు ట్రాఫిక్ను నియంత్రించి క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. బస్సు ప్రమాదంలో గాయపడ్డ వారిలో 26 మందిని రాజమండ్రి ఆసుపత్రికి తరలించగా ఇందులో 8 మందికి తీవ్ర గాయాలయ్యాయి. డ్రైవర్లు నిర్లక్ష్యం, మద్యం మత్తులో ఉన్న కారణంగా అదుపు తప్పి ప్రమాదానికి గురైనట్లు తెలుస్తుంది. పైగా బస్సు బోల్తా పడిన విషయం పోలీసులకు ఆలస్యంగా తెలియడంతో పోలీసులు, ఇతర సహాయక సిబ్బంది అక్కడికి చేరుకోని లోపే క్షతగాత్రులు దాదాపు గంట పాటు రోడ్డు మీద విలవిలాడిపోయారు. ఈ రోజు తెల్లవారుజామున అయితే ఘోర రోడ్డు ప్రమాదం అయితే జరిగింది. రాజమండ్రిలో హైవే ట్రావెల్స్ పై బస్సు బోల్తా పడడం వల్ల అయితే ఒక మహిళ మృతి చెందడం కూడా జరిగింది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.